హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో సింపుల్ breakfast recipe semiya upma కేవలం 10 నిమిషాల్లో చాలా రుచిగా easyga ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి. semiya upma ఎప్పుడు చేసినా కూడా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికోసం ముందుగా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు సేమియా వేసుకోవాలి. ఈ సేమియాని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనివలన సేమియా అంతా కూడా మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. సేమియా అనేది మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ఈ సేమియాని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన అదే ప్యాన్లో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, అలాగే 2 స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి పల్లీలు జీడిపప్పు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లాన్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని మెత్తగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఆనియన్స్ని మనం మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి మనకి ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 స్పూన్ల వరకు పచ్చి బఠానీ, అలాగే కొద్దిగా బీన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి వీటిని ఒక 50% వరకు కుక్ చేసుకోవాలి. వీటిని మనం 50% కుక్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా 50% కూడా మనకి సేమియాతో పాటు ఉడుకుతుంది కదా. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలి. నాకైతే అంతా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలకి మనకు వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి సేమియాని ఉడికించుకోవాలి. మనకి సేమియా అనేది త్వరగా ఉడికిపోతుంది కాబట్టి వాటర్ అనేది తక్కువగా పడుతుంది. చూడండి, మనం లో ఫ్లేమ్లో ఒక 3 నుండి 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే చూడండి సేమియా అనేది ఈ విధంగా ఉడుకుతుంది, కాస్త వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకొని మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మరో 3 నుండి 4 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకు వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. అలాగే సేమియా కూడా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, పొడి పొల్లాడుతూ semiya upma అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడ ముద్దగా కాకుండా పొడి పొల్లాడుతూ పర్ఫెక్ట్గా కుదురుతుంది.